యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం రోజున బీజేపీ పార్టీ ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలలో భారీ మెజారిటీతో గెలుపొందడంతో బీజేపీ పట్టణ అధ్యక్షుడు నందా గంగేష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి బాణసంచాలు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చిరిగే శ్రీనివాస్, తునికి దశరథ, మల్రెడ్డి నరసింహారెడ్డి, పగడాల రాంబాబు, పత్తిరాములు, ఎలగందుల సురేష్, వడ్డెమాన్ నరేందర్, కంతుల శంకర్, పూల హనుమంతు, చిలుకూరి నర్సిరెడ్డి, రామోజీ హరికృష్ణ, ఎలగల వెంకటేష్, సుక్కరాజు, కటకం రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా కాకుండా దేశ ప్రధాన సేవకుడిగా ఉంటూ దేశంలో ఉన్నటువంటి 120 కోట్ల ప్రజలను తన ప్రజలుగా, తన బిడ్డలుగా గమనించుకొని చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, చేస్తున్నటువంటి ఎక్కడైతే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాలనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. ఆ విధంగానే ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేకంగా వచ్చినటువంటి కేజ్రీవాల్ అవినీతిలో కూరుకోపోయి ఆ సొంత పార్టీల్లో కొట్లాడుకునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రజలు గమనిస్తా ఉండ్రు, ఈ దేశంలో నరేంద్ర మోడీ తప్ప ఎవరూ లేరనేది నిరూపితమైంది. కాంగ్రెస్ పార్టీ అడ్రస్సే లేదు. భారతీయ జనతా పార్టీ చెప్పిన నినాదం ఏదైతుందో దేశ్ బచావో కాంగ్రెస్ హటావో అన్నట్టు కాంగ్రెస్ ఈ దేశంలో లేకుండా పోతా ఉంది. కాబట్టి అందరం కూడా భారతీయ జనతా పార్టీకి అవకాశము ఈ యొక్క ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చినందుకు పనిచేసినటువంటి నాయకత్వానికి అందరికీ కూడా ప్రజల పక్షాన, భారతీయ జనతా పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.